విజయనగరం జిల్లా విజయనగరం పట్టణంలో సోమవారం రోజున విజయనగర జిల్లా పోలీసు కార్యాలయంలో జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ ఆధ్వర్యంలో ఏపీఎస్పీ బెటాలియన్లో కు ఎంపికైన రెండు వందల ఎనిమిది stipendiary candidate trainee police constable శిక్షణ ప్రారంభోత్సవ కార్యక్రమానికి వైజాగ్ రేంజ్ డీఐజీ గోపీనాథ్ చెట్టి ఐపీఎస్ ముఖ్య అతిథిగా హాజరై శిక్షణ కార్యక్రమాన్ని పోలీస్ గ్రౌండ్లో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పలు ఏఎస్ఐలు, ఎస్ఐలు, సిఐలు పాల్గొన్నారు.
ఆ సమస్యల్ని శాంతియుతంగా డీల్ చేయడంలోనూ పరిష్కరించడంలోనూ మీ యొక్క పాత్ర చాలా ఉంటుంది. వాటిని డీల్ చేసేటువంటి క్రమంలో ఒక మంచి పోలీస్ ఆఫీసర్గా మనం ఎలా అప్రోచ్ అవ్వాలి, ప్రజలతో ఎలా మమేకమై పనిచేయాలి అనేటువంటి దాన్ని మీరు ట్రైనింగ్లో ఒక ప్రధాన భాగంగా అలవర్చుకోవాలి. ఏ సమస్యకైనా పరిష్కారం ఒక సమన్వయంతో, ఒక మానవతా దృక్పథంతో, హ్యూమన్ అప్రోచ్ అంటాం. ప్రతి సమస్యను కూడా మానవతా దృక్పథంతో ఆలోచించి దానికి అనుగుణంగా దాన్ని పరిష్కరించడానికి ప్రయత్నం చేయాలి. దానికి కావాల్సినటువంటి స్కిల్స్, ఆలోచన విధానం, నడుచుకునేటువంటి పద్ధతి, వీటిని గురించి మీరు ట్రైనింగ్లో నేర్చుకోవాలి. ఇప్పటి వరకే మీకు మీ చదువు వల్ల కానీ, సమాజంలో మీరు పెరిగినటువంటి వాతావరణం వల్ల కానీ కొన్ని లక్షణాలు మనకు అలవాటు పడి ఉంటాయి. వాటిలో చాలా వరకు మంచి లక్షణాలే ఉంటాయి. కొన్ని చెడ్డవని చెప్పకపోయినా కూడా కొంత మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉండేటువంటి లక్షణాలు కూడా కొన్ని ఉంటాయి. అది మనం చేస్తున్నటువంటి ప్రొఫెషను, మనం ఉన్నటువంటి పరిస్థితులు, వాటికి అనుగుణంగా వాటిని మార్చుకుంటే మీరు సక్సెస్ఫుల్ అధికారిగా రూపుదిద్దబడతారు.
మీకు చెప్పే విధంగా మేము అన్ని ప్లాన్ చేస్తున్నాం. ఆర్ఐలు, డిఎస్పీలు ఎవరున్నారో ట్రైనింగ్ వింగ్ సంబంధించి డిటీసీలో వీళ్ళకి ఫస్ట్ డిసిప్లైన్తో పాటు వీళ్ళ ప్రవర్తన కూడా చాలా చక్కగా ఉండాలి. ఎక్కడ గ్రూప్తోనే వెళ్ళాలి. ఇవన్నీ కూడా మీరు ఇన్స్ట్రక్టర్స్ అంతా కూడా మీరు కేర్ తీసుకోవాలి. మంచి ట్రైనీస్ విజయనగరం నుంచి ఫస్ట్ ఎవరు ఎక్కడ ట్రైన్ అయ్యారా, మీరు ఎంత బాగున్నారు కుర్రాళ్ళు, ఫిట్నెస్లో కానివ్వండి, అలాగే కంప్యూటర్స్లో కానివ్వండి, అలాగే లా క్లాసెస్లో ఎక్కడ కూడా ఎవరికి తీసిపోని విధంగా ఏపీఎస్పీ, సివిల్, ఏఆర్ అనే తేడా లేకుండా మిమ్మల్ని ట్రైన్ చేస్తాం. మీరు అందరూ కూడా ఒక మంచి ఒక ప్రోడక్ట్ లాగా బయట ట్రైనింగ్ అయ్యే టైంకి మనం స్టేట్లో ఫస్ట్ ఉండే విధంగా అన్ని రంగాల్లో మొదట ఎక్కడంటే విజయనగరంలో first, A first prize Vizianagaram, second prize Vizianagaram, third prize Vizianagaram, అలాంటి విధంగా శిక్షణ మీరు పొందాలి. మేము ఇస్తాం, మీరు పొందాలి. మన విజయనగరాన్ని ముందుకు పోయి డిటీసీలో మీరు ట్రైనింగ్ అయినందుకు మీరు గర్వంగా, అరే ఈ విజయనగరంలో ట్రైనింగ్ అయ్యాం, మాకు అన్నీ నేర్పించారు, రాష్ట్ర పోలీసు శాఖకి మేము ఈ రోజు నుంచి ఒక సైబర్ ఒక వారియర్స్ లాగా మేము పనిచేస్తాం అన్ని రంగాల్లో అన్నటువంటి ఆత్మవిశ్వాసంతో మీరు బయటకు వెళ్ళాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికి కూడా నా తరఫున, పోలీస్ శాఖ తరఫున, అలాగే ఆ విజయనగరం పోలీస్ శాఖ తరఫున, ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ తరఫున మీకు స్వాగతం పలుకుతూ.